మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
రాత్రి నిద్ర పట్టక ఇబ్బంది పడేవారు చాలామందే ఉన్నారు. అలాంటి వాళ్లు కొన్ని చిట్కాలు పాటించి హాయిగా రాత్రంతా నిద్రపోవచ్చంటున్నారు నిపుణులు. మరి ఆ చిట్కాలేంటో మనము తెలుసుకుందామా? ఒకటి, అలారం సెట్ చేసుకోవడం. మీ మొబైల్లో అలారం పెట్టి మొబైల్ వేరే రూంలో పెట్టాలి. అలారం మోగినప్పుడు నిద్ర లేచి ఆ రూంలోకి వెళ్లి అలారం ఆఫ్ చేస్తాము. రెండు, బ్రేక్ఫాస్ట్ మానరాదు. ఆరోగ్యకరమైన ప్రోటీనున్న ఉపాహారాన్ని తీసుకోండి. ఉదయం ఉపాహారం తప్పించుకోవాలనుకోవడం మంచి ఆలోచన కాదు. ఇలా చేయడం వలన కేవలం మీకు శక్తి రాకపోవడమే కాదు, మీ ఉదయపు ఉత్సాహమంతా పోతుంది. పండ్లతో పాటు ఓట్స్ తీసుకోండి. తక్కువ కొవ్వున్న హోల్ గ్రెయిన్ బ్రెడ్ తీసుకోండి. ఇంకొక టిప్, బ్రెయిన్ను ట్రైన్ చేయాలి. మన బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. మన బ్రెయిన్ను ట్రైన్ చేసి పెట్టుకోవాలి. మనం మామూలు రోజుల్లో నిద్ర చాలా కష్టంగా లేస్తాం. అదే మనం ఎక్కడికన్నా హాలిడే ట్రిప్కి వెళ్ళాలి అనుకుని అలారం ఒక టైంకి సెట్ చేస్తే మనం ఆ టైం కన్నా ఒక పది నిమిషాలు ముందే లేస్తాం. అందుకని మనం మన బ్రెయిన్ను ట్రైన్ చేయాలి. ఎందుకు మనం ఉదయాన్నే లేవాలి అనేది మన బ్రెయిన్కి చెప్పాలి. సానుకూల ఆలోచనతో నేను ఉదయాన్నే లేస్తాను అని అనుకోండి, కానీ ఉదయాన్నే లేవాలి అని మాత్రం కాదు. మీరు మనసులో ఏదైనా తలపెడితే అది చేస్తాను అని గట్టిగా నమ్మండి. దీనివలన మీ మనసులో ఏకాగ్రత పెరుగుతుంది. ఇది మీ కలలను సాకారం చేస్తుంది. ఇలా ట్రైన్ చేయడం వలన మనం ఎంతో కష్టపడకుండానే ఉదయాన్నే నిద్రలేవచ్చు. నాలుగు, లేట్ నైట్లకు స్వస్తి చెప్పండి. మీ శరీరం ఇంకా మనసుకు సాధ్యమైనంత త్వరగా రాత్రిళ్ళు నిద్రపోవడం అలవాటు చేయండి. ఈ అలవాటు వలన మరుసటి రోజు త్వరగా నిద్ర లేవగలుగుతారు. మామూలు సమయం కంటే ఒక గంట ముందుగా అన్ని కార్యక్రమాలు ముగించండి. ఐదు, రాత్రి నిద్ర పట్టడం కష్టంగా ఉండేవారు పగటిపూట నిద్రపోకపోవడమే మంచిది. ముఖ్యంగా మధ్యాహ్నం మూడు దాటాక అస్సలు నిద్రపోరాదు. సాయంత్రం ఐదు తర్వాత కాఫీ, టీ, చాక్లెట్లు, శీతల పానీయాల్లాంటి కెఫెన్ ఉన్న పదార్థాలు తీసుకోకుండా ఉంటే మంచిది. రాత్రి భోజనానికి నిద్రకు మధ్య కనీసం మూడు గంటల సమయం ఉండేలా చూసుకోవాలి. రాత్రిపూట మరీ ఎక్కువ కాకుండా మధ్యాహ్నం తిన్నదాంట్లో సగం తింటే చాలు. దాంతో శరీరం తేలిగ్గా ఉంటుంది. ఆరు, పుస్తకం చదవడం, పాటలు వినడం, గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయడం వంటివి మనసుకి శరీరానికి హాయి కలిగిస్తాయి. ఫోన్లను దూరంగా పెట్టండి. వాటి నుంచి వచ్చే రేడియేషన్ కూడా నిద్ర పట్టకపోవడానికి కారణమవుతుంది. అంతేకాదు, కళ్లపై వెలుతురు పడకుండా చూసుకోవాలి. చీకట్లో నిద్ర కలిగించే హార్మోన్లు బాగా పనిచేస్తాయి. వీలైనంత వరకు రోజూ ఒకే సమయానికి పడుకోవడం, లేవడం చెయ్యాలి. ఈ క్రమం తప్పినా కొన్నిసార్లు నిద్ర దూరమవుతుంది. ఇలా బ్రెయిన్ ట్రైన్ చేయడం వలన మనం ఎంతో కష్టపడకుండానే ఉదయాన్నే నిద్రలేవచ్చు.